హాయ్ అండి, Vijaya sweet home స్వాగతం. ఈరోజు ఎంతో హెల్తీగా గోధుమ పిండితో బట్టన్ బాదుషాను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని ఇలా జల్లించి తీసుకోవాలి. ముందుగా ఒక కప్పు గోధుమ పిండిని ఇలా జల్లించి తీసుకొని దాంట్లోకి ఒక చిటికెడు సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత అర స్పూను బేకింగ్ సోడా కానీ వంట సోడా కానీ వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగును వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను పంచదారను వేసుకొని బాగా పిండిని ఇలా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. తర్వాత మనం చాలా చపాతీ పిండిని ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా చపాతీ పిండిని ఎలా తడుపుకుంటామో అలా తడుపుకొని తర్వాత పైన కొద్దిగా నెయ్యిని కానీ నెయ్యిని వేసుకొని ఒక అరగంట పాటు పిండిని నాననివ్వాలి. తర్వాత ఒక గిన్నెలో మనం ఏ గిన్నెతో కొలుచుకున్నామో పిండిని ఆ గిన్నెతో ఒక గిన్నెని పంచదార వేసుకోవాలి. తీసుకొని ఒక గిన్నె వాటర్ వేసుకొని పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చక్కెర పాకంలోకి ఒక టీ స్పూను ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత ఇది నాలుగైదు నిమిషాలు కరగనిచ్చి మరీ లేత పాకం కాకుండా ముదురు పాకం కాకుండా పాకాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం గులాబ్ జామున్ పాకం ఎలా చేసుకుంటామో అలానే ఈ పాకాన్ని కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
ఈ పాకం అయిపోయిన తర్వాత ఒక ప్లేట్ మూసి ఆ గిన్నెని పక్కన పెట్టుకోవాలి చల్లారకుండా. ఇప్పుడు పిండిని చూపిస్తున్నాను చూడండి, లోపల పొరలు పొరలుగా ఉంది కదండి. ఇలా ఉంటే మనకి బాదుషాలు బాగా పొరలు పొరలుగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా చూపించిన విధంగా వీడియోలో మధ్యలో ఇలా వేలితో ఇలా తిప్పుతున్నట్లు ఒక హోల్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఇవి బ బటన్ బాదుషాలు అంటారండి. ఇలా తిప్పుకొని ఒక ఉండగా చిన్న ఉండగా చేసుకొని మధ్యలో ఇలా రంధ్రంలా చేసుకొని తిప్పుతున్నట్లు వేలుని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. మా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ మరీ వేడిగా ఉండకూడదండి. మనం గులాబ్ జాములకి ఎంత వేడిని ప్రిపేర్ ఎంత వేడితో మనం వేసుకుంటామో అదే వేడిలో నూనె మరీ వేడిగా కాకుండా చూసుకోవాలి ఆయిల్ని. తర్వాత ఆయిల్లో ఎంతైతే పడతాయో అంతనే వేసుకోవాలి, ఎందుకంటే అవి కొద్దిగా ఉబ్బుతాయి. ఇప్పుడు చూడండి, మనము ఏమి ఆయిల్లో వేసిన తర్వాత ఏమీ కదపకుండా అలాగే ఉంచాలి, అవి పైకి వచ్చేస్తాయి. చూడండి ఎలా వస్తున్నాయో పైకి. ఇవి ఒక రెండు ఒక రెండు నిమిషాలు పడుతుందండి వేగడానికి. కొంచెం లేటుగానే వేగుతాయి, ఎందుకంటే మనం సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని వే వేయించుకోవాలి. అలాగైతేనే లోపల బాగా ఉడుకుతాయి.
కొద్దిగా లేత రంగు వచ్చే వరకు ఉంచుకొని తర్వాత టర్న్ చేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి అన్నీ. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి. చూడండి, రెడ్డిష్గా గోల్డ్ కలర్లో చాలా బాగా కలర్గా వచ్చాయి కదా. చూడండి, పొరలు పొరలుగా బాగా క్రిస్పీగా వేగిపోయాయి. ఇప్పుడు వీటిని పాకం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకోవాలి. పాకం గోరువెచ్చగా వేడిగా లేకపోతే కొద్దిగా వేడిగా చేసుకొని ఆ పాకంలో వేసుకోవాలి, లేకుంటే మనకి పాకం పీల్చుకోవు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఆయిల్ చ ఆయిల్లో మిగతా వాటిని కూడా వేసుకోవాలి. ఇది ఒక ట్రిక్ అండి. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలి. ముందుగా వేస్ వేసుకున్న బాదుషాలని ఇలా పాకంలో వేసి బాగా కలుపుకోవాలి. నూనెలో వేసి స్టవ్ ఆఫ్ చేసి నూనెలో వేసిన తర్వాత సెకండ్ సారి కొద్దిగా అవి పైకి వచ్చాక స్టవ్ ఆన్ చేసుకొని వేసుకోవాలి, వేయించుకోవాలి. తర్వాత అవి కూడా ప్రిపేర్ అయిపోయిన తర్వాత పాకంలో వేసుకొని ఇలా బాగా అన్నీ కలుపుకొని ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువగానే ఉంచుకొని మనకి బాగా పాక పాకం బాగా పడుతుంది. టెన్ మినిట్స్ దాకా ఉంచుకొని తీసేయాలి. ఇప్పుడు చూడండి, ఒక గిన్నెలో తీసి ఇలా బా బాదంతో ప్రిపేర్ చేసుకుంటే ఎంతో చక్కనైన జ్యూసీ జ్యూసీగా ఉండే బటన్ బాదుషాలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.